పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచీ ప్రమాదంలో మరణించిన కుటుంబాల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం మానవీయ కోణంలో వ్యవహరించడం లేదని బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ విమర్శించారు. ప్రమాద ఘటన పట్ల కాంగ్రెస్ బాధ్యతాయుతంగా స్పందించడం లేదని, కనీసం శవాలను కూడా గుర్తించలేని స్థితిలో ఉందన్నారు. ఘటన జరిగి నెల రోజులు కావస్తున్నా బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవడం లేదని, ప్రశ్నించిన బీఆర్ఎస్ నాయకులపై చిల్లర విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. మంగళవారం తెలంగాణ భవన్లో పార్టీ నాయకులతో కలిసి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. బాధిత కుటుంబాలకు రూ. కోటి చొప్పున పరిహారం చెల్లించడంతో పాటు గాయపడిన వారికి పది లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి ఐదు లక్షలు ఇస్తామని సీఎం రేవంత్ ప్రకటించినా నేటికీ సహాయం అందలేదన్నారు. శవాలను అట్టపెట్టెలు, నూనె డబ్బాల్లో పెట్టి బాధిత కుటుంబాలకు అందజేయడాన్ని శ్రీనివాస్ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం సిగాచీ పరిశ్రమ యాజమాన్యంపై నేటికీ ఎందుకు కేసులు నమోదు చేయలేదని నిలదీశారు. ప్రమాద ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిషన్ నివేదికను వెంటనే బయట పెట్టాలన్నారు.
బాధితులకు భరోసా ఇచ్చేటువంటి దమ్ము కూడా లేదు. మనం ఎప్పుడు కూడా శవరాజకీయాలు శవరాజకీయాలని విన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత శవాలను మాయం చేసేటువంటి రాజకీయం చూస్తూ ఉన్నాం. శవాలు లేకుండా పోయింది. యాభై నాలుగు మంది చనిపోతే ఎనిమిది శవాలు ఈ రోజు వరకు ముప్పై రోజులైనా గుర్తించలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం. ఆ శవాలు ఉన్నాయా లేవా, కనీసం చనిపోయిండ్రు అని సర్టిఫికెట్ ఇవ్వలేనటువంటి అసలు ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితుల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అంత చేతగాని ప్రభుత్వం. ఈ ఎనిమిది మంది ముప్పై రోజులలో ఎనిమిది మంది శవాలను వెతికి పెట్టడంలో కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. అంటే ఈ శవాలన్నీ ఏమైతున్నాయని అడుగుతూ ఉన్నాం. అంటే శవాలను వెతికేటువంటి దమ్ము కూడా లేదా ఈ ప్రభుత్వానికి? అంటే ముప్పై రోజులైంది. ముప్పై రోజులలో ఎనిమిది శవాలకు ఏమైనాయో అడ్రస్ చెప్పలేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం. నూట యాభై రోజుల కింద జరిగినటువంటి ఎస్ఎల్బిసిలో ఎనిమిది మంది శవాలు, ఎనిమిది మంది చనిపోతే ఆరు శవాలు ఇప్పటి వరకు అడ్రస్ తెలియదు. అంటే మీ ప్రభుత్వ హయాంలో ఏం జరుగుతుంది అసలు? అందుకే అవగాహన లేదు, బాధ్యత లేదు, ప్రజలకు భరోసా ఇచ్చే దమ్ము కూడా లేదు ఈ ప్రభుత్వానికి. ఊ అంటే మా పార్టీ మీద, మా పార్టీ నాయకుల మీద విరుచుకుపడడం, మా పార్టీ మీద.